ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో సప్తమోధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మా యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఓ అర్జున, అనన్యమైన భక్తితో నా పట్ల ఆసక్తి గల మనసు కలిగి మరో భావం లేకుండా నన్నే ఆశ్రయించి యోగాన్ని ఆచరిస్తూ నిస్సందేహంగా సంపూర్ణంగా సమగ్రంగా నన్ను తెలుసుకునే పద్ధతిని చెబుతాను విను అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. దేనిని తెలుసుకుంటే మరలా ఈ ప్రపంచంలో తెలుసుకోవడానికి ఏమీ మిగిలి ఉండదో అలాంటి అనుభవ సహితమైన విజ్ఞానంతో కూడిన జ్ఞానాన్ని సంపూర్ణంగా నీకు వివరిస్తాను. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యదతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేల కొలది మనుష్యులలో ఏ ఒక్కరో మాత్రమే నా గురించి తెలుసుకోవడానికి మోక్షసిద్ధికి ప్రయత్నిస్తున్నారు. అలా ప్రయత్నించిన వారిలో కూడా అనేక మందిలో ఏ ఒక్కరో మాత్రమే నన్ను వాస్తవంగా తెలుసుకోగలుగుతున్నారు. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతా మహాబాహో యయేదం ధార్యతే జగత్.
భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అని ఈ విధంగా 8 రకాలుగా ఈ ప్రకృతి విభజించబడింది. ఈ 8 భేదాలు గల ప్రకృతిని అపరా లేక జడ ప్రకృతి అని అంటారు. ఓ అర్జున, ఈ అపరా ప్రకృతి చాలా అల్పమైనది. ఇది కాక ఈ సంపూర్ణ జగత్తును ధరించేది జీవరూపమైనది అయిన మరొక ప్రకృతి కూడా కలదు. దానిని పరాప్రకృతి లేదా చేతన ప్రకృతి అంటారు. అదే శ్రేష్టమైనది. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవ ప్రళయస్థదా. ఓ అర్జున, సమస్త ప్రాణులు పర అపర అనే రెండు విధాలైన ప్రకృతుల వలనే ఉత్పన్నమవుతున్నాయి. ఈ జగత్తు యొక్క ఉత్పత్తి ప్రళయం నా వల్లనే జరుగుతున్నాయి. అనగా ఈ సంపూర్ణ జగత్తుకు నేనే మూల కారణము. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓ ధనుంజయ, నాకంటే శ్రేష్టమైనది మరొకటి ఏదీ లేదు. ఈ జగత్తునందు వస్తువులన్నీ దారమునందు మణుల వలె నాయందే ఈ సమస్త ప్రపంచము కూర్చబడి ఉంది. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. ఓ అర్జున, నేను జలంలో రుచిని, సూర్యచంద్రులలో కాంతిని, సమస్త వేదాలలో ఓంకారాన్ని, ఆకాశంలో శబ్దాన్ని, మనుషులలో పరాక్రమాన్ని నేనే అయి ఉన్నాను. పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. గంధం లేని భూమిని, ప్రకాశం లేని అగ్నిని, ప్రాణం లేని ప్రాణిని, తపస్సు లేని తపస్విని మనం ఊహించలేం కదా. కాబట్టి ఆ వస్తువులందు సారమే పరమాత్మ. దీనివల్ల వారు సమస్త పదార్థాలలోనూ సంపూర్ణంగా వ్యాపించి ఉన్నారని స్పష్టమవుతోంది.
బీజం మా సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. ఓ అర్జున, సమస్త ప్రాణులకు నన్ను శాశ్వతమైన బీజముగా తెలుసుకో. బుద్ధిమంతుల యొక్క బుద్ధిని, ధీరుల యొక్క ధైర్యాన్ని నేనే అయి ఉన్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీతలోని ఈ అధ్యాయంలో తదుపరి భాగాలను, తదుపరి అధ్యాయాలను మీరు నోటిఫికేషన్గా పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు.